హలో, మళ్ళీ మనం మిస్సమ్మకి వచ్చేసామండి. నిన్న సుచిత్రాలో మిస్సమ్మ కొత్త బ్రాంచ్ ఓపెన్ అయింది. అసలు నేను కూడా ఉన్నాను. ఎంత రష్ ఉండిందంటే నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. కంగ్రాచులేషన్స్ అండి.
Yeah yeah thank you అండి.
అండ్ మళ్ళీ రేపు ఏఎస్ రావు నగర్లో మళ్ళీ స్టోర్ ఓపెన్ అవుతుంది. కాకపోతే ఎవ్రీ ఫ్రైడే మన ఛానల్లో మిస్సమ్మది ఉంటుంది కాబట్టి షూట్ కోసం మేమిద్దరం వచ్చేసాము.
ఎస్,
రేపు నేను కూడా వస్తున్నాను కొత్త స్టోర్కి. ఏఎస్ రావు నగర్లో కలుద్దామండి. నైన్ థర్టీకి ఓపెన్ అయిపోతుంది మిస్సమ్మ. మిస్సమ్మ మాది కాదు, మనది.
మనది. సో thanks అండి for each and every customer.
so
Yesterday అందరూ కూడా సుచిత్రాకి చాలా చాలా మంది వచ్చారు స్టార్టింగ్ ఫ్రమ్ నైన్ థర్టీ నుంచే. సో టుమారో కూడా I hope అట్లాంటి రెస్పాన్సే ఉండిద్ది అనుకుంటున్నాను. సో ఈ ఎపిసోడ్ అయితే మాత్రం స్పెషల్లీ మీ అందరికీ ఈ ఆషాఢం శ్రావణ మాసం sarees అన్నీ చూపించాలి, ఎక్స్క్లూజివ్గా నిజంగా తీరిక చేసుకొని వచ్చామండి, లేదంటే ఫుల్ ప్యాక్డ్ ఉన్నాము. సో
అసలు వన్ స్టోర్ ఓపెన్ చేయడానికి హైరానా పడుతూ ఉంటారు. మీరు రెండు వన్ డే గ్యాప్లో చేయడం అంటే చాలా హార్డ్ వర్క్ అండి.
అవును, సో యాక్చువల్లీ ఇప్పుడు సీజన్ కదండి, యాక్చువల్లీ తర్వాత కన్నా ఫస్ట్ ఆషాఢం స్టార్ట్ అయినప్పుడు మనం చేస్తే అవైలబుల్ ఉంటే కస్టమర్స్ కూడా బాగుంటుంది అనే ఉద్దేశంతో హెక్టిక్ అయినా సరే సెట్ చేసుకుంటున్నాము.
బాగుంటుంది. అసలు నిద్రపోతున్నారా టెన్ ఫిఫ్టీన్ డేస్ నుండి? టైం సరిపోతుంది,
Morning seven to evening ten వరకు కంటిన్యూస్ అందరూ వర్కింగ్ ఇంకా.
అక్కడే ఉంటున్నారు. సో ఇప్పుడు మేము ఉన్నదైతే నిజాంపేట్ బ్రాంచ్ అండి. ఫస్ట్ మిస్సమ్మ స్టార్ట్ అయింది ఇక్కడ, తరువాత మదీనా కూడా, తరువాత సుచిత్ర, రేపు ఏఎస్ రావు నగర్.
యా, తర్వాత సుచిత్ర అండ్ now again A S Rao.
మరి ఈ రోజు వీడియోలో ఏం చేస్తున్నారండి?
ఇవాళ అయితే ఎక్స్క్లూజివ్గా మనకి హై fancy sarees చూడబోతున్నాం అండి.
ఏ రేంజ్ నుండి ఏ రేంజ్ వరకు చూడబోతున్నాం?
So starting from three thousand five hundred నుంచి ఒక టెన్ థౌసండ్ వరకు చూస్తాం.
సూపర్, మరి చూసేద్దామండి. మంచి ఆఫర్లో sarees ఉన్నాయి, చూసేద్దాం. సో ఫస్ట్ నా నేను వేసుకున్న saree గురించి చెప్పేస్తామండి. మోడల్ సిల్క్
మోడల్ సిల్క్ అండి. ఈ saree వచ్చేసి కంప్లీట్లీ ప్యూర్ మోడల్ సిల్క్, చాలా soft and fine quality. It's pure handloom silk mark certified saree అండి.
పళ్ళు అయితే హైలైట్ అండి.
పళ్ళు శారీకి పళ్ళువే హైలైట్ అండి. మనం యూజువల్లీ క్రష్డ్ ఈ బాందిని డిజైన్ అంతా కూడా కంచి బాందిని శారీస్లో బాందిని శారీస్లో చూస్తుంటాము. ఇది వచ్చేసి కంప్లీట్ saree అంతా మోడల్ సిల్క్ ఇలాగ సింపుల్గా ఉంటుంది. ఇది వచ్చేసి హ్యాండ్ బై హ్యాండ్తో చేసిన షిబోరి ప్రింటెడ్ డిజైన్ అనమాట. సో డ్యూయల్ షేడ్స్ కనిపిస్తున్నాయి కదండి, బై హ్యాండ్తో చేస్తారు. ఇది కూడా బై హ్యాండ్తో not చే నాట్ నాట్స్తో వేసి చేసిందనమాట. చూడండి ఇట్లా వస్తుంది. సో మీకు ఒకవేళ ఇలాంటి రఫ్ రా ఫినిషింగే ఉండాలి అనుకుంటే ఇట్లా ఉంచేసుకోండి అండి, పళ్ళు వరకే కాబట్టి there is no issues. So saree అయితే అందరికీ సరిపోతుందండి, కరెక్ట్ లెంగ్త్ అండ్ హైట్ అంతా కూడా. If it also మీకు ఆ స్మూత్ ఫీలింగ్ కావాలి అనుకుంటే then you go for rolling.
Rolling. So saree cost వచ్చేసి మనకి యాక్చువల్గా నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ది six thousand nine హండ్రెడ్కి వస్తుంది.
Six thousand nine hundred వరకు ఉంటాయి.
ఇది ఒక కలర్, ఇది ఒక కలర్, ఇంకా చాలా కలర్స్ డిజైన్స్ ఉన్నాయి.
అవునండి, డిజైన్స్ ఉంటాయి. సో జస్ట్ మీకు ఈ వెరైటీ అనేది ఫస్ట్ టైం మనకి మిసమలో వస్తున్నాయి. ఇవి చాలా ట్రెండీ ట్రెండీగా ఉన్నాయి.
ఇది నాదైతే బ్లౌజ్ లోపలికి వెళ్ళిపోయింది, ఇలా వస్తుంది ప్లేన్.
యా, కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, సేమ్ యాజ్ పళ్ళు. ఓకే, సో బార్డర్లెస్ sarees కొంచెం యంగ్స్టర్స్ ప్రిఫర్ చేస్తూ ఉంటారండి, అలాంటప్పుడు ఇలాంటివి తీసుకోవచ్చు.
బాగున్నాయి కదా? అవును,
నెక్స్ట్ వచ్చేసి టిష్యూ saree. నేను వేసుకుంది కూడా టిష్యూ saree అండి. మంచి డిజైనర్ sarees అనమాట. రెండు కూడా రెడీమేడ్ బ్లౌజెస్తో వస్తాయి. One is a contrast one.
మీరు వేసుకుంది కూడా రెడీమేడ్ బ్లౌజే కదండి.
అవునండి, సేమ్ అండి ఇది కూడా.
పళ్ళు చూడండి అసలు ఎంత బాగుందో.
And readymade blouse
So tissue concepts. And ఇప్పుడైతే టిష్యూ sarees అనేవి one of the ongoing trend. అసలు అన్ని వెరైటీలో టిష్యూ చాలా మంచి సేల్ ఉంటుంది.
చాలా బాగుంది. బ్లౌజ్ చాలా బాగుంది.
సో బ్లౌజ్ చూడండి, embroidery, heavy embroidery design, free సైజ్లో చక్కగా చాలా బాగుంది.
దీని కాస్ట్ వచ్చేసి మనకి ten thousand seven thousand nine హండ్రెడ్కి వచ్చేస్తుంది saree.
Ten thousand rupees nine హండ్రెడ్కి. సో ఇట్లాంటి డిజైనర్ sarees డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి. ఓన్లీ సింగిల్ పీసెస్ ఉంటాయి.
అండ్ నెక్స్ట్ ఈ saree అసలు ఎంత హల్చల్ అయిందండి.
<laughs> అవును, మీరు కూడా వేసుకున్నారు.
మీరు అప్పుడు వేసుకున్నప్పుడు నేను కూడా వేసుకున్నాను. మళ్ళీ కొత్త స్టాక్ వచ్చింది అలేఖ్య గారు.
ఎస్ అవునండి, మళ్ళీ కొన్ని sarees మగ్గాల నుంచి దిగినాయి. And pen pure pen Kalamkari Mangalagiri పట్టు saree అనమాట. సో దీని గురించి మళ్ళీ ఇంట్రొడక్షన్ అవసరం లేదు, అందరికీ తెలుసు ఇది. సో మన కస్టమర్స్ చాలా మంది కూడా ఈ sarees కోసం వెయిటింగ్ అండి.
Eleven thousand five హండ్రెడా
జస్ట్ అవి మళ్ళీ రీస్టాక్ అయితే they are ready to say take అనమాట.
eleven thousand five hundred rupees అండి ఈ saree.
రైట్,
సో ఆఫ్టర్ ఆఫర్లో అసలు భలే ఉంది. చాలా sarees అమ్మారు కదా మిస్ అమ్మల.
అవునండి, చాలా sarees మేము యాక్చువల్లీ ప్రీ ఆర్డర్స్ కూడా తీసుకున్నాము. వచ్చినాయి వచ్చినట్టు మనకి ఆర్డర్స్ ఉన్నాయన్నమాట.
మళ్ళీ చాలా స్టాక్ వచ్చింది, నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి.
అవునండి, బుక్ చేసుకోవచ్చు.
మళ్ళీ ఇవి కూడా ఎక్కువ రోజులు ఉండవు. పెన్ కలంకారీలో అసలు ప్యూర్ పెన్ కలంకారీలో లెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అంటే సూపర్ డూపర్ అసలు. ఇది మీరు ఫుల్ హ్యాండ్స్ కుట్టించుకున్నారు కదా అలేఖ్య గారు, ఫుల్ హ్యాండ్స్ దీంతోనే వచ్చేసిందా?
అవునండి, నేనే. సో యాక్చువల్లీ చాలా మంది అడిగారు స్టోర్లో కూడా, ఇది ఫుల్ హ్యాండ్స్ వచ్చిందానని. నాకైతే వచ్చిందండి. నేను ఎట్లా కూడా తంటాలు పడి చేయించాను ఫుల్ హ్యాండ్స్. కొంచెం చబ్బీగా ఉండే వాళ్ళకైతే రాదు మొత్తం.
మంచి రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్, మీది blue and red combination,
అవునండి, ఇది వచ్చేసి కింద బాందిని is one design, కింద బార్డర్ హైలైట్ అండి. మనకి బాందినిలో ఇలాగా రాజ్ పటోలా ప్రింటెడ్ ప్యాటర్న్ ఎప్పుడూ రాలేదు, ఫస్ట్ టైం వచ్చింది ఇది కూడా. ఇప్పుడు బాగా ఫాస్ట్ మూవింగ్. సో కొన్ని డిజైన్స్కి కస్టమర్స్ చాలా క్రేజీ, ఇంకా అసలు అవి పిచ్చిలా కొనుక్కుంటారు అంటారు కదండి, అవి ఇప్పుడు ఈ వెరైటీ బాగా నడుస్తుంది బాందిని.
evergreen. Yes yes అవును. దీనికి రోలింగ్ అయితే చేయించాలండి.
కంపల్సరీ రోలింగ్ చేయించాలి.
చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్.
యా,
రెండు రెండింటికి రెండు బాగున్నాయండి.
డార్క్ కలర్స్ చాలా బాగున్నాయి, కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, డిఫరెంట్ కాంబ డిజైన్స్ ఉన్నాయి.
ఇంకా ఇందులో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
మీకు బార్డర్లో జరీ కాన్సెప్ట్లో కావాలన్నా వస్తాయి.
ఇది ten thousand five hundred rupees saree seven thousand five హండ్రెడ్కి వస్తుంది.
ఇది yeah seven thousand five hundred.
and ఇందులో ఇలా పటోలా బ్లౌజ్ వచ్చిందా? లేదు, ఇలా రన్నింగ్ బ్లౌజే వచ్చింది.
పళ్ళు షార్ట్ పళ్ళుస్ వస్తాయండి ఇందులో, ఇలా క్రష్డే ఉంటాయి. అండ్ బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్.
చాలా కంఫర్ట్ ఉంటుంది అనమాట. డే అంతా హ్యాపీగా క్యారీ చేయొచ్చు.
అవును, and silk mark certified. And nowadays ఇప్పుడు పట్టు sarees కన్నా ఫంక్షన్స్లో ఉన్న ఫంక్షన్స్లో అండి ఇట్లాంటివి ఎక్కువ చూస్తున్నారు యంగ్స్టర్స్.
ఇలాంటివి ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు.
సో తీసుకోవచ్చు అనమాట.
ఇది ఎంత లైట్ వెయిట్ ఉంది అలేఖ్య,
వర్కింగ్ ఉమెన్కి చక్కగా సెట్ అయ్యే Saree ఇది.
the best.
చందేరి సిల్క్ అండి, డిఫరెంట్ ప్రింటింగ్ డిజైన్స్తో ఉంటాయి, లైట్ అండ్ డార్క్ షేడ్స్తో. చాలా హాయిగా ఉంది. ఈ వర్షాకాలం ఇట్లాంటి sarees తీసుకుంటే అవి ఇదవుతాయని కూడా మనకి డ్రై అవుతాయా లేదని కూడా కంగారు పడవసరంలా.
హాయిగా కాస్ట్ కూడా చాలా తక్కువ ఉంది, two thousand nine hundred అండి.
yes
అసలు సాఫ్ట్గా ఎవరైనా కట్టుకోవచ్చు. ఫారెన్కి వెళ్ళే వాళ్ళు, ట్రావెల్ చేసే వాళ్ళు ముఖ్యంగా చాలా బాగుంటుంది.
అవునండి, ట్రావెల్ చేసేవాళ్ళు. అవును, అందులో అన్ని ఏజ్ గ్రూప్ వాళ్ళు బాగుంటాయండి.
కలర్ కాంబినేషన్స్ కూడా భలే ఉన్నాయి
డిఫరెంట్ ప్రింట్స్ ఉన్నాయి కాబట్టి ఎవరి ఏజ్ గ్రూప్ వాళ్ళకి ఏది సెట్ అవుతుందో తీసుకోవచ్చు అనమాట.
అని వాళ్ళు వేసేసుకోవచ్చు. Yes yes
three thousand nine హండ్రెడ్ది ఆషాఢం డిస్కౌంట్లో two thousand nine హండ్రెడ్కి ఉన్నాయి.
two thousand nine hundred. ఇది కూడా లైట్ వెయిట్, అసలు భలే ఉంది.
లైట్ వెయిట్.
ఇది కూడా చందేరి సిల్కేనా?
అవునండి,
చందేరి సిల్క్లో మనకి బ్లౌజ్ ఇలా వస్తుంది. బ్లౌజ్ అయితే ఆల్మోస్ట్ వన్ మీటర్ వచ్చింది.
యా,
కొంచెం ఫిల్స్ పెట్టి కుట్టించుకుంటే కనుక బాగుంటుంది.
సో కొంచెం సింపుల్గా సోబర్గా కొన్ని sarees కావాలి అనుకుంటే అకేషన్ బట్టి ఇట్లాంటి sarees ఆప్ట్ చేసుకోవచ్చు.
దీని కంప్లీట్ థ్రెడ్ వర్క్ వచ్చింది.
అవును, ఇది వచ్చేసి మనకి five thousand five హండ్రెడ్ది four thousand two hundred అండి.
Four thousand something, four thousand two hundred two హండ్రెడ్కి వచ్చేస్తుంది.
సో కలర్స్ రెండు కూడా rare colours, Pastel shades.
కలర్ కాంబినేషన్ మంచి pastel colours.
అబ్బో
ఇదేంటండి క్లాత్ చాలా డిఫరెంట్గా ఉంది, ఎక్కువ హెవీ వర్క్ ఉంది.
ఇది అవును, హెవీ వర్క్ సిల్క్ కోట అండి. ప్యూర్ సిల్క్ కోట మీద embroidery patterns and zari borders చూడండి డిజైన్.
సిల్క్ కోట మీద ఇంత ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది.
అవును, హెవీగా ఫస్ట్ టైం వచ్చినాయి.
కాస్ట్ ఒకసారి గెస్ చేయండి. ఫంక్షన్స్కి, ఏమన్నా ఫంక్షన్స్కి party wear.
అవునండి, ఫంక్షన్స్కి. And Six thousand five హండ్రెడ్ది four thousand five hundred ఉందండి. అండ్ సిల్క్ కోట ఏంటంటే ఇప్పుడు మనకి ఎట్లా అయిపోయిందంటే అండి, పట్టు sarees ఆల్టర్నేటివ్ అయిపోయింది.
బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ వచ్చింది.
That's the reason మనకి సిల్క్ కోటాలో హెవీ హెవీ ప్యాటర్న్స్ వస్తున్నాయి ఇప్పుడు. ఈవెన్ the zari బార్డర్స్తో సహా ఇట్లా వస్తుంది.
ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వచ్చేస్తుంది.
ఫైవ్ హండ్రెడ్ అండి. యా,
బ్లౌజ్ ఇవి రేర్ అసలు, ఈ పింక్ కలర్ బ్లౌజెస్ మనకు తక్కువ ఉంటాయి. సో హ్యాపీగా కుట్టించుకోండి ఇది.
ఈ బ్లౌజెస్ అండి. కలర్స్ కూడా మనకి అన్ని లైట్ షేడ్స్లో వస్తాయండి ఇవి. ఇవన్నీ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయి ఇందులో. మీకు సిల్క్ కోటాలో హెవీ డిజైన్ కొంచెం పార్టీ వేర్ క్వాలిటీ కావాలి అనుకున్నా సరే వచ్చేయచ్చు.
మళ్ళీ థ్రెడ్ వర్క్ saree వచ్చింది.
అవును,
షోల్డర్ అంతా వర్క్ వచ్చి కింద కుచ్చిళ్ళ దగ్గర కింద వరకు వచ్చింది అనమాట.
ఇది కోరా saree అండి, చందేరి కోరా అంటాము దీన్ని. Light weight, very near to organza. All these koras and organzas ఇవన్నీ కూడా కొంచెం దగ్గర దగ్గరగా ఉంటాయి. విత్ లైట్ స్మాల్ డిఫరెన్స్ ఉంటుంది, పట్టుకుంటే తెలుస్తుంది మనకి ఆ ఫ్యాబ్రిక్ డిఫరెన్స్.
అసలు ఎంత బాగుందో,
సో this ఇది అయితే క్లాసీగా ఉంది కదా. ఇది కూడా చాలా ఇలాంటి కలర్స్ ఇప్పుడు బాగా క్లాసీ, చాలా బాగా వెళ్తున్నాయి ఇవి.
చాలా క్లాసీగా ఉంది. మీరు వేసుకున్న బ్లౌజ్ దీనికి పర్ఫెక్ట్ సెట్ అయిపోయింది.
సెట్ అయిపోయింది. ఈ ఫ్లవర్ కలర్ బాగా మ్యాచ్ అయింది దీనికి. అండ్ జరీ బార్డర్ కూడా వచ్చింది చూడండి.
ఇది కాంట్రాస్ట్ ఇచ్చాడు. దీనికి ఎలా ఇచ్చారంటే బ్లౌజ్ ఇలా ఇచ్చారు చెక్స్ లాగా, దీనికేమో ప్లేన్ ఇచ్చారు.
ఎస్, చెక్స్లో ఇచ్చారు. సో మన ఇష్టం, మనకి కావాలనుకుంటే సేమ్ వెళ్ళొచ్చండి, లేదంటే మీరు ఏదైనా కాంట్రాస్ట్లో రెడీమేడ్ బ్లౌజెస్ ఇట్లా సెట్ చేసుకోవచ్చు.
మేబీ కలర్ వల్ల ఏమో అండి, ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇది ఇది చాలా క్లాత్ డిఫరెన్స్ అనిపిస్తుంది, but same cloth.
అవునండి, సో Same cloth అండి, చందేరి కోరానే రెండు కూడా. ఏంటంటే ఎప్పుడు క్రీమిష్ sarees ఏంటంటే కొంచెం డిఫరెంట్ ఫినిషింగ్లా అనిపిస్తాయి మనకి, అంతే తప్ప ఫ్యాబ్రిక్ ఒకటే.
అవును అవును, రిచ్ లుక్ వస్తుంది. సో రెండు డిఫరెంట్. ఇదైతే మంచి onion, dark onion pink,
ఇది dark onion, ఉల్లిపొట్టు colour అంటాం కదా, అట్లా వచ్చింది. హెవీ ఎంబ్రాయిడరీ ఫ్లోరల్ ప్యాటర్న్. ఇది వచ్చేసి మనకి ten thousand five thousand five హండ్రెడ్కే వచ్చింది.
five thousand five hundred ఆల్మోస్ట్ మనకి forty five percent.
Forty five percent discount ఉంది.
సో ఇది ఇందులో బ్లౌజ్ ఇవి చాలా వాటికి యూజ్ అయిపోతుంది. వైట్ బ్లౌజెస్ ఇప్పుడు మనకి చాలా, దీనికి కూడా వేసేసుకోవచ్చు కాంట్రాస్ట్ లాగా.
అవును, వేసుకోవచ్చండి. సిల్క్ కోట, ప్యూర్ సిల్క్ కోట ఇది కూడా. ఇందాక కొంచెం హెవీ బా ఎంబ్రాయిడరీ ప్యాటర్న్ వచ్చింది కదా, ఇది వచ్చేసి కొంచెం సింపుల్గా వస్తుంది.
థ్రెడ్ వర్క్ వచ్చింది,
అండ్ మీది వచ్చేసి కొంచెం బార్డర్ కాన్సెప్ట్ ఎంబ్రాయిడరీ ప్యాటర్న్ అండి, కచ్ వర్క్ కాదు, ఎంబ్రాయిడరీ ప్యాటర్న్.
ఖర్చు వర్క్ అంటారా దీన్ని? ఎంబ్రాయిడరీ పోవటం.
లైట్ లైటర్ షేడ్స్తో వస్తాయి ఇట్లాగా. చాలా క్లాసీగా ఉంటాయండి, యంగ్స్టర్స్కి అయితే చాలా చాలా బాగుంటాయి.
బ్లౌజ్ చాలా బాగుంది.
పళ్ళు షార్ట్గా వస్తాయి, blouse contrast with different embroidery designs ఉంటాయి అన్నమాట ఇట్లాగా.
Four thousand five hundred rupees పడుతుంది.
Four thousand five hundred after discount. వీటి actual price six thousand five hundred and four thousand five hundred.
మీరు sarees select చేసుకునేటప్పుడు మీరు sarees సెలెక్ట్ చేసుకునేటప్పుడు చాలా చూజీగా ఉంటారు కదా, టక్కుని తీసుకొని కట్టుకోలేరు.
యాక్చువల్లీ అయితే నాకు పర్చేస్ అప్పుడు దిలీప్ కొన్ని చూసేటప్పుడు సరే నీకు ఇవి బాగున్నాయి తీసుకుంటామన్నారు. సరే నేను తీసుకుంటాను. ఆయన ఏంటి భలే ఉంది కదా చీర అని ఏదో రీల్ చేస్తారు అక్కడే పర్చేస్. నా దగ్గర వరకు చీర రాదు, అక్కడే కస్టమర్స్ ఆల్రెడీ మా కాంటాక్ట్ అయిపోయి మాకు అది కావాలి అని ప్రీ బుక్ చేసేసుకుంటారు.
అక్కడే అయిపోతాయి.
సో అది రాగానే అటు వెళ్ళిపోతుంది, నాకు వచ్చిందని కూడా తెలియదు. ఏది చీర వస్తుంది వస్తుంది అని నేను చూస్తుంటాను ప్రతిసారి.
సో నేను అంటే నేను మాట్లాడుతూ ఉంటాను కదా జనరల్గా దిలీప్ గారితో అండ్ అలకే గారితో. సో వాళ్ళు అక్కడ ఆల్రెడీ ఇంకా బల్క్లో ఉన్న దాంట్లో సెలెక్ట్ చేసేసుకుంటారు. స్టాక్ వచ్చేసిన తర్వాత ఇలా రీల్స్ చేసేటప్పుడు ఈ saree ఏదైనా నచ్చకపోతే కనుక వీళ్ళకి నచ్చకపోతే ఆ స్టోర్లోకి పంపించారు, రిటర్న్ చేసినా కూడా చాలా ఉన్నాయంటగా.
అవునండి అవునండి అవును. ఒక్కొక్కసారి వచ్చిన తర్వాత మనకి ఫినిషింగ్ అంతా ఒక్కొక్కసారి నచ్చకపోవచ్చు. సో అది మళ్ళీ నచ్చలేదు, ఇది మన కస్టమర్స్ నచ్చదని మేమే చూసుకొని మళ్ళీ వెనక్కి పంపించేస్తూ ఉంటాము.
అలా లాస్ అవుతుంది కదా. అంటే ఒక బ్రాండ్ ఉండాలి అంటే మాకంటూ కొన్ని సెలెక్టివ్ sarees ఉండాలి అని చెప్పేసి కొంతమందికి నచ్చవని తెలిసినా పెడతారంట. మళ్ళీ మళ్ళీ కావాలి అంటే ఇప్పటికి ఇవి చాలు, ఇంకా కొత్త స్టాక్ కావాలి అని చెప్పేసి కూడా చూస్ చేసుకుంటారని విన్నాను.
కమింగ్ టు క్వాలిటీ కానివ్వండి, ఆ ప్రైజింగ్ కానివ్వండి, is very very important. So ఏదో ఏదో ప్రైస్ పెట్టేసామా, తక్కువ పెట్టేసామా, లేదంటే ఒక ఏదో క్వాలిటీ మనం పెట్టేసామా కాదండి, it's very very important.
మొన్న almost two to three thousand వరకు sarees వచ్చాయండి. నేను సాఫ్ట్ సిల్క్లో ఇలాగే ఉంది అది కొంచెం క్లాత్, కానీ హైట్ తక్కువ వచ్చింది.
అవునవును అవునండి అవును.
దిలీప్ గారికి చెప్తే మొత్తం మళ్ళీ రిటర్న్ పంపించేశారు, అసలు ఉంచలేదు.
అదే ఓన్లీ మీ హైట్ వాళ్ళకి యాక్చువల్లీ సరిపోతుంది, అవి మీకే సరిపోలేదా, ఇంకా అప్పుడు ఇబ్బంది అవుతుంది.
నాకే సరిపోలేదండి, సరిపోలేదు అసలు.
కానీ మాకు ఆ వీడియోలో కస్టమర్స్ సజెషన్ కూడా ఇచ్చారు, మాకు కూడా అనిపించింది షా పోనీ మీరు పని చేయండి, షార్ట్గా ఉన్న వాళ్ళకి డిస్కౌంట్ చేసి ఇచ్చేయండి, షార్ట్గా ఉన్న వాళ్ళకి సరిపోయిన వాళ్ళు వేసుకుంటారు అని, ఎందుకంటే వెనక్కి పంపించేటు అని.
షార్ట్గా ఉన్న వాళ్ళకి
అబ్బబ్బా కస్టమర్స్ మనకన్నా తెలివి మీ పేరు అనిపించింది.
అది సరిపోలేదండి. ఎందుకు మళ్ళీ ఒకసారి ఉతికిన తర్వాత మళ్ళీ ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా బాగుండదు.
నైస్ సజెషన్. అవునవును.
ఇన్ ఇంత చెప్తున్నాము ప్రతిరోజు మా రీల్స్ చూస్తున్నారు, సో ఇచ్చేది జెన్యున్గా ఇవ్వాలి అన్నదే థాట్ అన్నమాట. ఎప్పుడు దిలీప్ గారు అంటారు కదా, మిస్ అమ్మ మాది కాదు మనది.
ఈ వీడియోలో అయితే ఇవే కాదండి, ఇవే చూపిస్తున్నాం అనుకోకండి, అన్నీ చూపించలేం కదా. సో డెఫినెట్గా ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఇది హ్యాండ్ పెయింటెడా అండి?
అవునండి, ఇది వచ్చేసి మనకి ఆర్వీ డిజైన్ అంటారండి. ఇది కూడా లేటెస్ట్ ట్రెండ్. ఇది బార్డర్లెస్ ఆర్వీ వర్క్ అంటారు దీన్ని. ఈ ఆర్వీ వర్క్ ఏంటంటే ఇప్పుడు మనకి ఒక టూ థౌజండ్ saree నుంచి ట్వంటీ థౌజండ్ థర్టీ థౌజండ్ వరకు కూడా మనకి ఆర్వీ వర్క్ sarees మీద చేస్తున్నారు అనమాట. సో లోయర్ ప్రైస్లో కొంచెం ఈ ఈ ఆర్వీ వర్క్ కూడా మనం కవర్ చేయాలి అనుకుంటే తీసేసుకోండి.
ఇది three thou four thousand five హండ్రెడ్ది three thousand three హండ్రెడ్కి వచ్చింది.
పళ్ళు and blouse
బాగుంది.
ఎంతండి? Two four thousand five hundred three thousand five hundred.
three thousand three హండ్రెడ్కి వచ్చింది. సో మంగళగిరి saree ఇన్ జనరల్గా ఎప్పుడు మనకి ప్లేన్ వస్తే దాని మీద మిర్రర్ వర్క్ చేయించారు.
ఇది కస్టమైజ్డ్ అండి కంప్లీట్లీ. మేము ఎప్పుడు మంగళగిరి మీద ఏదో ఒకటి చేయకపోతే మాకు అసలు కుదరదు, ఏదో ఒకటి చేయాల్సిందే.
ఇది హ్యాండ్లూమా లేకపోతే పవర్లూమా?
ఇది pure handloom,
Pure handloom Mangalagiri.
pure handloom మీద పట్టు sarees మీద ఈ మిర్రర్ వర్క్ చేసింది. ఇది జాబ్ వర్క్ అన్నమాట.
ఓకే,
పళ్ళు అండ్ బ్లౌజ్.
రెగ్యులర్గా ఎక్కడైనా దొరుకుతాయి, కొంచెం డిఫరెంట్గా మిస్సమ్మలో చేయిస్తారనమాట.
అవునండి ఇది.
చిన్న చిన్న మిర్రర్స్తో భలే వర్క్ చేయించారండి, చాలా బాగుంది.
సో ఇందులో కాంట్రాస్ట్ బార్డర్స్ ఉంటాయి, ఇలా డార్క్ షేడ్స్ లైట్ షేడ్స్ ఉంటాయి. సో ఈ మంగళగిరి పట్టులో కొత్త డిజైన్, కొత్త ప్యాటర్న్తో వచ్చిన డిజైనింగ్ అనమాట ఇది. సో ఇది వచ్చి మనకి ప్రైసింగ్ వచ్చి టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, ఇప్పుడు మనకి ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కే వస్తున్నాయి. ఇవి యాక్చువల్లీ వచ్చేసి మనకి మంగళగిరి ఫ్యూజన్ sarees అంటాం.
వచ్చేసి
అంటే ఒక మిర్రర్ వర్క్ డిజైనర్ వేర్ కాన్సెప్ట్ని తీసుకొచ్చి మంగళగిరి ట్రెడిషనల్ శారీస్లో కంబైన్ చేసాం కాబట్టి is a Mangalagiri fusion sarees. Next వచ్చేసినాయండి మనకి the sarees of the episode, high fancy designer sarees ఇవన్నీ కూడా.
wow, దీనికి ఫుల్ సీక్వెన్స్ వర్క్ వచ్చింది.
బ్లౌజ్, రెడీమేడ్ బ్లౌజ్. అసలు రెండు రెండు సూపర్ ఉన్నాయండి అసలు.
అసలు వేసుకుంటే కూడా క్లాత్ ఎంత బాగుందో,
సీక్వెన్సింగ్ అండ్ పర్ల్ వర్క్తో చేశారండి. హెవీగా ఏం లేదండి. పర్ల్ వర్క్ అంటే మనకు ఒక మిస్కన్సెప్షన్ ఉంటుంది, కొంచెం హెవీ అయిపోతుందేమో saree అని. అట్లా ఏం లేదు. Small small light weight pure వాటితో చేశారు. ఇట్లా ఉంటుంది. The concept is heavy blouse designer saree అనమాట. సో
బాగుందండి. ఇది ఆఫ్టర్ ఆఫర్ మనకి nine thousand five hundred, thirteen thousand five hundred saree nine thousand five హండ్రెడ్కి వస్తుంది.
ఒకసారి so thirteen thousand five హండ్రెడ్ది nine thousand nine hundred. ఇదైతే నైన్ థౌసండ్ నైన్ హండ్రెడ్ అండి. ఇవి సింగిల్స్.
మేబీ దీనికి వర్క్ ఎక్కువ ఉందండి, దీనికి కొంచెం తక్కువ ఉంది కాబట్టి ఒక ఫోర్ హండ్రెడ్.
యా, నైన్ థౌసండ్. ఒక్కొక్క saree ఒక్కొక్క రేట్ ఉంటుందండి. ఇంకొక saree twelve thousand five hundred ఉండొచ్చు. ఇవన్నీ కూడా సింగిల్స్ ఉంటాయండి. అప్ టు మనకి ట్వంటీ థౌసండ్ దాకా కూడా ఈ స్పెషల్లీ డిజైన్ డిజైనర్ sarees ఉన్నాయి.
మీకు ఈ కలర్ నచ్చిందా, ఈ కలర్ నచ్చిందా?
Now this ఎక్కువ when you go to the trend ఇది అది ఎవర్ గ్రీన్ అండి.
యా, ఇదేమో ఫేస్లో గ్లో వస్తుంది.
అది ఎవర్ గ్రీన్, నైట్ టైం ఫంక్షన్స్కి చాలా బాగుంటుంది.
ఎస్, చాలా హాయిగా ఉంది యాక్చువల్లీ. సో బ్లౌజ్ చూసారా, భలే ఉంది. ఇది ఒకసారి తీసుకుంటే ఫిట్టింగ్ చేసేసుకొని ఫ్రీ సైజ్ వస్తుంది.
అవునండి.
సో వేరే దానికి దేనికైనా వేసేసుకోవచ్చు. చూసారు కదా ఎంత ఆఫర్లు భలే ఉన్నాయి కదా చీరలు. రేపు ఏఎస్ రావు నగర్లో నైన్ థర్టీకి మేము వెయిట్ చేస్తూ ఉంటామండి. మిస్సమ్మ షాప్ ఓపెన్ అవుతుంది. నిన్న ఆల్రెడీ సుచిత్రాలో సూపర్ డూపర్ సక్సెస్ చేశారు. మీరు చుట్టుపక్కల ఏఎస్ రావు నగర్లో ఉంటే కనుక వచ్చేయండి. అంతేకాకుండా మొత్తం కంప్లీట్గా ఇప్పుడు మనకి నిజాంపేట్, మదీనాగూడ, ఏఎస్ రావు నగర్ and సుచిత్రాలో మిస్సమ్మ ఉంటుంది.
And Suchitra.
ఎక్కడికి వెళ్ళినా మీకు స్టాక్ అవైలబుల్గా ఉంటుంది. సో ఏరియాకి తగ్గట్టుగా మీ టేస్ట్కి తగ్గట్టుగా కొత్త కొత్త కలెక్షన్ దిలీప్ గారు అరేంజ్ చేసేసారు. ఆషాఢం, శ్రావణం, అసలు ప్రతిరోజు మీకు కొత్త కొత్త ఆఫర్లు ఉంటాయి. సో చక్కగా సక్సెస్ చేశారు. ఇంకా మీ సపోర్ట్ కావాలి. మిస్సమ్మ మాది కాదు మనది. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుసుకుందాం. Take care, bye.
Thank you.